Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు వంటగదిలోనే ఉండడం, ఇక్కడ అక్కడ పనులు ఎక్కువ ఎక్కువ సేపు చేసుకోకుండా ఈజీగా చేసుకుందికి ఒక 8 చిట్కాలు చెప్తాను. అంటే మనకి కూడా అనిపిస్తుంది కదా, ఎప్పుడు ఇదే పని ఇంతసేపు చెయ్యాలా అని కాకుండా ఒక ప్లాన్డ్గా కొన్ని చిట్కాలు ఉపయోగించి ఈజీగా తొందర తొందరగా చేసుకోవాల్సిన పనులు ఎలా చేసుకోవాలో పనులు చెప్తాను. ఈజీగాను కొన్ని చిట్కాలు చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది మన ఆడవాళ్ళకి పని? వంటగది. వంటగది నుంచి స్టార్ట్ అవుతుంది కదా. ఫస్ట్ వంటగదిని ఏంటంటేనండి, రోజుకు ఒక అరగంట మనం టైం కేటాయిస్తే చాలు వంటగదికి. ఏంటంటే క్లీన్గా నీట్గా ఉంచుకుందికి ఏదో ఒక టైంలో మీకు తోచినప్పుడు మీ డబ్బాలు కానీ అది కానీ, అంటే రోజు అంటే స్టవ్లు, అల్మార్లు, గట్లు ఇవి చూసుకుంటాం. మన డబ్బాలు మన అల్మార్లు ఉంటే సరే వీక్లీ వన్స్ ఒక రోజు మిగిలిన ఇంకో బట్టలు వేయడం మానేయడము, ఇంకో పని తగ్గించడము, ఇంకెక్కడికో వెళ్ళడం మానేయడము, లేదా ఉద్యోగస్తులు అయితే వీకెండ్లోనూ హాఫ్ అన్ అవర్ అల్మార్లు డబ్బాలు అన్నీ తుడిచిపెట్టుకున్నానండి. ఎప్పటికప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుంది. మన మెయింటెనెన్స్ బట్టి మన ఇల్లు కూడా బాగుంటుంది, మన ఇంట్లో లక్ష్మీ నిలుస్తుంది. అందుకని ఫస్ట్ ఎప్పుడు వీక్లీ వన్స్ డబ్బాలన్నీ క్లీన్ చేసుకోవడం. అంటే క్లీన్ అంటే లోపల కదా, పైన అంతా వెట్ వైప్స్ వస్తాయి, వాటితోటో తడిగుడ్డతో తుడిచి పొడిగుడ్డతో తుడిచి నీట్గా అరేంజ్ చేసుకోవడం. అల్మారాలు వుడ్ వర్క్ ఉంటుంది కదా, వుడ్ వర్క్ అంతా చుట్టూ ఫ్రేమ్స్ తుడుచుకోవడం, ఇలా రకరకాలుగా చేసేసుకున్నాండి. ఫస్ట్ అది అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి, కిచెన్లో పొద్దునే వంటలు వండడం ఉంటుంది. ఆ వంటలు వండడానికి వీక్లీ వన్స్ ఎలాగో అందరం సాధారణంగా వీక్లీ వన్స్ కూరలు తెచ్చుకుంటాం. తేగానే మన టైం చూసి ఇప్పుడు ఇన్ కేస్ ఇంట్లో ఉండే ఆ గృహిణులు అనుకోండి, ఆడవాళ్ళం అనుకోండి, టీవీ చూస్తూ ఉంటాం, ఏదో ఒకటి చదువుతూ ఉంటాం, ఏదో ఒకటి వింటూ ఉంటాం ట్యాబ్లోనో ఫోన్లోనో. అలాంటప్పుడు మనం చక్కగా పొందిగ్గా అన్ని కూరలు కట్ చేసి ఒక నైలాన్ కవర్లో పెట్టేసుకుని, ఇప్పుడు రకరకాల నైలాన్ కవర్లు వస్తున్నాయి, ప్లాస్టిక్ కవర్లు అక్కలే, ఆ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాం అనుకోండి, పొద్దున్న లేచి ఎంతసేపు టపటపా తీసి వండిడమే. అన్ని ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటి వాడే వాళ్ళైతే అవి, ఆలు ఇలాంటివి తప్పితే మిగిలిన కూరలు అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు, ఏమీ పాడవు. కట్ చేసి పెట్టుకున్న మనం కదా, పెట్టేసుకున్న తర్వాత మనం కూడా ఆలోచించాలి, పాడవు అంటే ఏ కూరలు ముందు పాడితే అవి ముందు వండేసుకోవాలి, ఏవి నిల్వ ఉంటాయో వెనక్కి పెట్టుకోవాలి, అంటే వీకెండ్ వచ్చేదాకా అనమాట. ఎప్పుడు ఇంకా మన కూర ఏ కూర కూడా పాడవదు, అన్నీ చక్కగా నీట్గా అయిపోతాయి, పనులు తొందరగా అయిపోతాయి. మన కిచెన్ కూడా రోజు కూరలు కట్ చేసి ఆ గట్లు పాడైపోకుండా నీట్గా పెట్టుకుందికి, నీట్గా సర్దుకుందికి బాగుంటుంది. అంటే ఇది తెలియదా అనుకోవచ్చు, చాలామంది తెలియదు, తెలిసినా చెయ్యరు, ఎందుకులే ఎప్పటికప్పుడు చేద్దాం. ఎప్పటికప్పుడు చేయడం కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి, పనికి పనీసులు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళమైనా ఆ పని తొందరగా చేసుకుంటే ఇంకో పని చేసుకోవచ్చు కదా, ఏమన్నా ఒక ఆర్ట్ పెంపొందించుకోవచ్చు, లేదా ఒక పాటలు పాడుకోవచ్చు, ఒక పద్యాలు నేర్చుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, ఏ శ్లోకాలు నేర్చుకోవచ్చు. కాబట్టి ఇలా చీర కట్టుకోవడం రెండోది. నిజమే, చీర కట్టుకోవడం మా కజిన్స్ అందరూ మా చెల్లెళ్ళు చెప్తూ ఉంటారు, డ్రెస్సులు వేసేసుకుంటాం అక్క, మాకు హాయిగా ఉంటుంది, ఎంతసేపు చీర కట్టాలి, పొద్దున్న లేచి స్నానం చేసి గబగబా డ్రెస్ తొడిగేసుకొని వెళ్ళిపోయి పూజ వంట అనేవారు. అంటే నేను అంటానండి, ఎంతసేపు చీర కడతారు? ఎంతసేపు చీర కట్టడం? ప్రాక్టీస్ చేయడంలో ఉంటుంది చీర కట్టడం కూడా. అన్నీ సెట్ చేసి పెట్టుకోండి ముందు రోజు రాత్రి. ముందు చీర సెలక్షన్కి మీకు టైం పడుతుంది అని చాలామంది అంటారు. కరెక్టే, అది నాకు కూడా ఎక్స్పీరియన్సే కాబట్టి చెప్తున్నాను. ఓకే, ముందు రోజే చీర సెలెక్ట్ చేసి పెట్టుకోండి. అన్నీ పిన్నులతో సహా చక్కగా అన్నీ రెడీగా పెట్టుకున్నారనుకోండి, ఎంతసేపు చీర చిన్న ఇలా ఇప్పుడు ఇవాళ రేపు ప్రీ ఫిల్స్ అవి కూడా ముందే పెట్టేసుకొని పిన్నులు పెట్టేసుకొని ఉంచేసుకుంటున్నారు. అదే ముందు రోజు ఆ టైం ఉంటే మర్నాడే చేసుకోవచ్చు కదా అని కొంతమంది అనుకోవచ్చు. నేనైతే అలాగే అనుకుంటా, ఆ ముందు రోజు చేసేది కట్టుకున్నప్పుడే అయిపోతుంది ఎంతసేపు అని. మీరు ప్రాక్టీస్ చేయడంలో ఉంటుంది చాలా. మీకు కాదు అంటే లెగిన్స్ మీద కట్టుకోండి, ఇంకా ఫ్రీగా ఉంటుంది లంగా మీద కన్నాను. హాయిగా లెగిన్స్ మీద కట్టుకున్నారనుకోండి ఫ్రీగా ఉంటుంది చక్కగాను. ఆ చీర కట్టుకోవడంలోని కూడా మీరు ఒక ప్రాక్టీస్ లాగా ఇలా చేస్తే ఇలా బాగుంటుందని టపా టపా చేస్తే చీర 3 నిమిషాల్లో కట్టచ్చండి. మూడే మూడు అంటే మరీ ఫంక్షన్స్కి వెళ్ళి స్టెప్పులు పెట్టి రకరకాలుగా అందాలుగా చేసుకుంటే కాదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతి ఆడపిల్ల చీర కట్టుకోవడం అనేది చీర కట్టులోనే ఉంది అందం అని పాట కూడా ఉంది సరే, అలాగా చీర కట్టుకోవడంలో మూడే మూడు నిమిషాలు పడుతుంది. మీరు అన్నీ ముందు రోజు రెడీగా పెట్టుకుంటే ఎంతసేపు బాత్రూంలోకి వెళ్ళొచ్చేస్తే డ్రెస్సు పైనుంచి వేసి లంగా ఇది పైజామా తొడిగి బొందు పెడితే అన్నీ ముడి వేసే లోపల ఈ చీర కట్టడం అయిపోతుంది నా ఉద్దేశంలో అయితేను. కాబట్టి తప్పకుండా చీర కట్టడం కూడాను ఒక ప్లాన్డ్గా నేర్చుకోండి. ఒక 2-3 సార్లు మీరు ఇలా కడితే తొందరగా అయిపోతుంది అనుకుంటే అలా కట్టడం నేర్చుకోండి, అలా కట్టుకోండి, చక్కగా తొందరగా అయిపోతుంది. అంటే బంగారం జ్యువెలరీ ఎక్కడ పెట్టామో మర్చిపోతూ ఉంటాం అందరూను. అది కరెక్టే, తీస్తాం, ఈ చెవులు తీస్తాం ఇక్కడ పెడతాం, గాజులు తీస్తాం ఇక్కడ పెడతాం, మర్చిపోతాం కదా. ఒక జిప్లాక్ లాంటివి మన అందుబాటులో పెట్టుకొని, ఒక జిప్ లాంటి కవర్లు కానీ ఏదో జ్యువెలరీ బాక్సులు కానీ ఏమైనా మన అందుబాటులో పెట్టుకొని వాటిలో వెంటనే పెట్టేస్తామనుకోండి, వాడిని వెతుక్కునే టైం చాలా తక్కువ పడుతుంది మనకి. వెతుక్కోక్కర్లేదు, ఈ జిప్లాక్లో పెట్టాం, ఇందులో పెట్టాం కదా, అది వెంటనే దానికి ఒక సేఫ్టీ జాగా చూసుకొని వెంట వెంటనే చేసుకుంటుంది. చెయ్యొచ్చులే తీయొచ్చులే అని గబగబా అక్కడ పెట్టేసి బయటకు వెళ్ళిపోవడం, కబుర్లు చెప్పడమో పడుకోవడమో చేసామనుకోండి, మిస్ప్లేస్ అయిందనుకోండి, ఎంత టెన్షన్ పడతాం, ఎన్నో బెంగలు పెట్టుకుంటాం. కాబట్టి మనకు అందుబాటులో జిప్లాక్లు కానీ, ఇప్పుడు జ్యువెలరీకి చక్కగా జిప్ మంచి మంచి కవర్లు వస్తున్నాయి, ఆ కవర్లో కానీ పెట్టేసుకొని అంటే మనం తీసి పెట్టుకున్నప్పుడు అది ఎదురుగుండా పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ తీసేసినప్పుడు అందులోనే పెట్టేసి అది దాన్ని దాచేయడం అనమాట. అప్పుడు మనం దాని గురించి టెన్షన్ ఉండదు, ఈజీగా అయిపోతుంది పని. టిఫిన్స్ పిల్లలకి కానీ స్నాక్స్ కానీ టిఫిన్స్ కానీ చెయ్యాలంటే ఒక చార్ట్ రాసేసుకోండి.
ఇవి రోజు ఈ టిఫిను, ఈ రోజు ఈ టిఫిను, ఈ రోజు ఈ టిఫిను అని రాసేసుకోండి. రాసేసుకున్నారనుకోండి, స్నాక్స్ కూడా అంతే. ఏమన్నా మీరు కొనడమో చేయడమో వీక్లీ వన్స్ 10 డేస్కో 15 డేస్కో చేసారనుకోండి, చక్కగా ఒక చాట్లా చేసేసుకుని ఈ వారం జంతికలు చేస్తాం, మళ్ళీ వారం మురుకులు చేస్తాం, మళ్ళీ వారం కారపూస చేస్తాం, అయిపోయాము. 4 వారాలకి 4 రకాలు పెట్టేసుకున్నాం అనుకోండి, అయిపోయింది కదా. ఎంత ఈజీగాను. దానికి వారంలో ఒక్కరోజు ఒక హాఫ్ అన్ అవరో 1 అవరో కష్టపడితే పిల్లలకి స్నాక్స్ ఉంటాయి. టిఫిన్స్ అంతే. ఇలా ప్లాన్ వేసుకుని నేను చెప్పాను చూసారు ఇందాక కూరలు చెప్పినట్టు అవి కూడా ఇలా ప్లాన్ వేసేసుకొని అన్నీ రుబ్బి పప్పులన్నీ రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఏ పప్పులు ముందు పాడవుతాయి, ఏ పిండి ముందు పాడవుతాయి అవి పెట్టేసుకోవడం. ఇడ్లీ పిండి ఉంది, 2 సార్లు ఒకసారి ఇడ్లీ పెడతాం, ఒకసారి ఊతప్పం వేస్తాం, ఒకసారి పొంగడాలు వేస్తాం, మళ్ళీ దాన్ని ఇడ్లీ పెట్టుకుంటాం. చూసారా 4 రోజులు అయిపోయింది. పొద్దున రాత్రి టిఫిన్లు వాళ్ళకంటే ఇంకా ఎక్కువ వెతుక్కోవాల్సి వస్తుంది మా లాంటి వాళ్ళకి. కాబట్టి మేము ఇలా రకరకాలుగా నేను ఇలా ప్లాన్ చేస్తాను కూడాను. దోశలు పోసుకున్నాం అనుకోండి, ఒకరోజు రవ్వ దోశలు పోస్తాం, ఒక రోజేమో మినపట్టు పోస్తాం, ఒక రోజు గోధుమ పిండి వరిపిండి అట్లు పోస్తాం, ఒకరోజు ఉట్టి గోధుమ పిండి అట్లు పోస్తాం, ఒకరోజు మిల్లెట్స్ అట్లు పోస్తాం. ఇలా పిండ్లన్నీ మీరు అన్నీ ఇప్పుడు రవ్వ దోశల పిండి ఉందనుకోండి, అన్ని పిండ్లు కలిపేసి ఒక డబ్బాలో పోసి పెట్టేసుకున్నాను అనుకోండి, నీళ్ళలో పోసి కలిపేసడం చాలా ఈజీ. మంత్లీ సామాన్లు తెచ్చుకున్నప్పుడు ఇవన్నీ రెడీ చేసేసుకుంటే నెలంతా ఈజీగా అయిపోతాయి పిండ్లు. ఈ రవ్వ దోశలు అనగా, మిల్లెట్స్ దోశలు అనగా, ఇవన్నీ మిల్లెట్ దోశలు కొంచెం బియ్యం పిండి అవి కలుపుతాం కదా, రాగి దోశలు అట్లా అవన్నీ కొంచెం కలిపేసి ఈ దోశ పిండిది, ఈ దోశ పిండి దాని మీద లేబుల్ అంటించుకోండి. ఫస్ట్ నేనైతే లేబుల్స్ అంటించుకుంటాను, ఈ పిండిది, ఈ పిండిది, ఈ పిండిది అని. ఆ లేబుల్స్ చూసేసి మనం తీసుకుంటాం, ఏది కావాలో అది చేసేస్తాం, టపటపా అయిపోతుంది. ఈజీగా చేసుకోవాలంటేనండి మనకి ఆలోచన ఉండాలి, చక్కగా చేసేసుకోవాలి, ప్లాన్డ్గా చేసుకుని ఉంటే చాలా ఈజీగా. అసలు మన ఇంట్లో పని చేసినట్టే ఉండదు, అలసినట్టు ఉండదు, మనం అలసిపోము, ఇంట్లో వాళ్ళకి రకరకాలుగా పెట్టగలుగుతాం ఆరోగ్యంగాను ఇలా చేసుకుంటేను. ఇక తర్వాత దుస్తులు, మీరు డ్రెస్సులు వేసుకోండి, లేదా చీరలు కట్టండి, లేదా ప్యాంట్ షర్ట్స్ అండి. మీకు ఎవరికి ఉందో లేదో సెంటిమెంట్స్ కొంతమంది సోమవారం బుధవారం కట్టాలి, మంగళవారం ఎరుపు కట్టాలి, బుధవారం తెలుపు కట్టాలి, లేకపోతే ఏ రంగైనా బుధవారం పర్వాలేదు, లక్ష్మీవారం పసుపు కట్టాలి, ఇలా ఉంటుంది కదా. అలాగ ఈ వారం అంతా ఈ బట్టలు కడదాం, ఇలా సెట్ చేసేసుకోండి. ఈ వారం ఇంకా మరి మార్చొద్దు, హ్యాంగర్స్ పెట్టుకోవడము, అల్మార్లో పెట్టుకోవడం పెట్టుకోండి. ఈ వారం అంతా ఇదే. ఈ సోమవారం ఫస్ట్ పైన ఉంటుంది, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, మళ్ళీ ఆదివారం సెట్ సెకండ్ ఇంకో సెట్, అల్మార్లో చిన్న చిన్న ఉండదు కదా, పక్కన ఇంకో అల్మార్ ఇంకో సెట్ పెట్టుకోండి నెక్స్ట్ వీక్ అది, ఆ నెక్స్ట్ వీక్ అది, 3 సెట్లు పెట్టేసుకున్నాను అనుకోండి. నాలుగో సెట్ వచ్చిన ఒక టైం ఉంటే జాగా ఉంటే పెట్టుకోండి, లేదంటే మొదటి పెట్టిందే మళ్ళీ కట్టుకోవచ్చు. లేదంటే రెండే సెట్లు పెట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఈ సెట్ వాడతాం, తర్వాత ఈ సెట్, తర్వాత ఈ సెట్, రెండు సార్లు రెండే సార్లు ఒకే సెట్ వాడేసాం అనుకోండి. అస్తమానం రోజు ఒక డ్రెస్ తీసి ఏది తీసుకుందామా, బీరువా దగ్గరికి వెళ్ళడం, అల్మార్ దగ్గరికి వెళ్ళడం, వెతకడం, టైం వేస్ట్ తప్ప మనకి ఏమీ ఉండదు. ఇలా పెట్టేసుకున్నాడు చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే అలాగే పెట్టుకుంటాను. ఈ వారం అంతా ఈ చీరలు కట్టాలి అని ఫిక్స్ అయిపోతాను. అన్ని రంగుల చీరలకు వచ్చేటట్టు నేను ఇలాగ మ్యాక్సిమం ఏ వారంకి ఆ వారం సెంటిమెంట్గా పెట్టుకుంటాను.
కాకపోయినా కూడా ఇన్ కేస్ రిపీట్ అయినా కూడా నేను ఈ చీరలని ఈ వారం ఈ చీరలే కట్టాలి, ఇంక వేరే కట్టకూడదు. డే టైం, నైట్ టైం ఈ చీరలే కట్టాలి అనుకొని పెట్టుకుంటాను అనమాట. అయితే నైటీలు అనుకోండి, నైట్ ఈ నైటీలే వేసుకుంటాను, ఈ 4 రోజులు ఈ వారం అంతా ఈ నైటీలే వేసుకోవాలి అనుకొని పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నాను అనుకోండి నాకు ఈజీగా అయిపోతుంది. స్నానం కదా గబగబా చీర తీస్తాను, వెళ్తాను, స్నానం చేస్తాను, వచ్చేస్తాను. ఇలా చేసుకోండి. డ్రెస్సింగ్కి ఇది అందానికి అందము, సుఖానికి సుఖము, చాలా తొందరగాను హ్యాపీగాను అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏమంటే ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు వస్తారు, మనం ఎక్కడికన్నా వెళ్తాం, అన్నీ మంచి బట్టలే కట్టుకుంటూ ఉండమండి. ఒక 6 నెలలు అయిపోయిన తర్వాత అండి, ఇవాళ రేపు బట్టలకి ఎవరికీ కరువు లేదు. 6 నెలలే వాడండి, డ్రెస్ అయినా చీర అయినా ఏదైనా తీసేసి ఎవరికో దానం చేసేయండి శుభ్రంగా. 6 నెలల తర్వాత మళ్ళీ కొత్త వస్తూనే ఉంటాయి కదా, కొనుక్కుంటాం కదా. అయితే చూసే వాళ్ళకి మనం కొత్తగా కనిపిస్తాం, కొత్త కొత్త బట్టలు వేసుకున్నట్టు కనిపిస్తాం. మనకి ఆ ఫీలింగ్, బట్ట మంచిది వేసుకొని మంచి చక్కగా సెట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనకు ఆ ఫీలింగే వేరే ఉంటుంది. మన మొహంలోనైనా మన బాడీలో మన మనసు బాగుంటే అన్నీ బాగుంటాయి అనుకోండి, ఆ ఫీలింగ్ బాగుంటుంది. ఎప్పుడు ఇదైతే బట్ట కడుతున్నాము, ఇలా వెలిసిపోయింది, చిరిగిపోయింది, కక్కుర్తి పడకండి. ఇలా చెయ్యండి. ఉన్న వాటిల్లోనే వేలకు వేలు వందలకు వందలు పెట్టి మనం ఉన్న వాటిల్లో అలా ప్లాన్డ్గా చేసుకుంటే ఎప్పుడూ అందంగా ఆహ్లాదకరంగా కనిపిస్తాం. మేకప్ అంటే కొంతమంది ఇలా లిప్స్టిక్లు వేసుకుంటారు, ఐలైనర్ పెట్టుకుని రకరకాలు. కానీ ఇవన్నీ కూడా చిన్న బాక్స్ ఏర్పాటు చేసుకోండి, ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. చిన్న ప్లాస్టిక్ బాస్కెట్ లాగా బుట్టల్లాగా వస్తాయి కదా, వాటిలో పెట్టుకోండి సింపుల్గా, అంతేను. నేనైతే మేకప్లు ఏం వేసుకోను కాబట్టి నాకు అవసరం లేదు, కానీ నేను మీకు చెప్తుంది ఎందుకంటే నేను చూశాను కాబట్టి చాలామంది వెతుక్కోవడం, హెయిర్ పిన్స్, చంపిన్లు ఉంటాయి కదా, శారీ పిన్స్, ఇవన్నీ కూడా ఏంటంటే ఇలా అరల అరలాగా వచ్చిన బాక్సులు ఉంటాయి, అలా కొనేసుకోండి. ఒకటి ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాయి, ఇది కొనుక్కోవాలా. ఇన్ కేస్ మీకు కొనుక్కోవడం లేదు, మీ ఇంట్లో పెద్ద పెద్ద ప్లాస్టిక్ డబ్బాలు అనుకోండి, వాటికి ఏంటంటే కార్డ్బోర్డ్స్ ఇలా కట్ చేసి ఇలాగా పెట్టేసి ఇలా ఇలా అరలు చేసేస్తే వాటిలో వేటిలో వాటిలో పెట్టేసి మీ అద్దం ఎక్కడ ఉంటుందో దాని మీద మూత, దాంట్లో దాన్ని మీకు మూత పెట్టి పై అద్దం మీద పెట్టేసుకొని, ఒక అద్దం మీద ఇంకో అల్మారాలాగా ఏమైనా ఉంటే దాంట్లో పెట్టేసుకోండి. మీరు ఇవాళ తయారవ్వాలనుకున్నారు, మీరు ఏ డ్రెస్ రెడీగా తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు తీసుకోండి. గబగబా ఎలా మేకప్ అవ్వాలనుకున్నా వేసుకోండి. అది 5 నుంచి 8 నిమిషాల్లో మేకప్ అయిపోతుంది మీకు. ఇది ఎక్కడ పెట్టాను, నా లిప్ గార్డ్ ఎక్కడ పెట్టాను, నా లిప్ లైనర్ పెట్టాను, ఐబ్రోస్ ఇది ఎక్కడ పెట్టాను వెతుక్కుంటాం. చాలామంది వెతుక్కుంటారు. వెతుక్కుని వేసుకునే వాళ్ళకి సుమండి, వేసుకుని వాళ్ళు అలాంటి వాళ్ళకైతే ఏం అక్కర్లేదు. నేను ఒక్క ఫెయిర్ అండ్ లవ్లీ పౌడరు బొట్టు కటిక అంతే, సింపుల్గానే ఉంటాను నేను. ఇదే అలవాటు అయిపోయింది కాబట్టి నేను చేసుకున్నాను. చేసుకోవాలంటే చేసుకోవచ్చు, దాని తప్పు లేదు. అప్పుడప్పుడు నేను కూడా ఎక్కడైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్తే కొంచెం చేసుకుంటాను. ఇలా ఇంట్లో ఉంటే నిత్యం చేసే వాళ్ళకి చెప్తున్నాను. ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ ముందే కదా రెడీ అవుతారు అందరూను, అప్పుడు అన్నీ రకరకాలుగా చేసుకోండి. రోజు ఈ సింపుల్గా ఇలా తయారవ్వండి, చూడ్డానికి బాగుంటారు, మీ పని తొందరగా తెములుతుంది. ఈ చిన్న వాసనలు వస్తూ ఉంటాయి, చెత్త డబ్బాల్లో పాపం చెత్త ఎంత మనం చెత్త వాళ్ళకి ఇచ్చినా వాసనలు వస్తాయి. చాలామంది ఏంటంటే చెత్త డబ్బాల్లో కవర్లు వేరు ఫస్ట్ బయట అలాగే పెట్టేస్తారు, మళ్ళీ కడగరు, మళ్ళీ అలాగే వేసి పెడతారు. ఎందుకంటే ఇది నేను మా వాచ్మెన్ దగ్గర విన్నాను, అమ్మ వాళ్ళు చెత్త డబ్బా తీస్తే కొంపమ్మ చచ్చిపోతున్నాం అంటారు. నేను రోజు మార్చి రోజు కవర్ మార్చేస్తాను. చెత్త ఎక్కువ ఉంటే రోజు మార్చేస్తాను. పోనీ కవర్ మార్చొద్దు, మీ చెత్త రోజు మార్చక్కరే, తక్కువ చెత్త ఉందనుకోండి, దాంట్లో లైట్గా వెనీలా ఎసెన్స్ కానీ లేదా చిన్న స్ప్రే బాటిల్ తీసుకుని దాంట్లో కొంచెం స్ప్రే కొట్టడం కానీ, కిచెన్లోని కూడాను చిన్న రూమ్ స్ప్రేలు కొడుతూ ఉండడం కానీ, లేదా గోరింటాకు ఉంటుంది చూసారా, గోరింటాకు కూడా మంచి వాసన తెస్తుంది ఇంట్లో. గోరింటాకు ముద్దను రుబ్బే అలా చేసి పెట్టడం కానీ, ఇలా ఏవి అంటే కొంతమందికి ఇంకా వేరే చిట్కాలు తెలిస్తే కూడా నాకు కామెంట్లో పెట్టండి. ఇంకా కిచెన్లో మంచి ఇవాళ రేపు చాలా చూస్తున్నాను యూట్యూబ్లోని, కొంచెం బియ్యం తీసి దాంట్లోనేమో మన ఏంటది మంచి కర్పూరం వేసి లైట్గా పసుపు వేసి కొంచెం నెయ్యి వేసి కలిపి గట్టి కలిపేసి ఓ మూట కట్టి ఓ మూలన పెట్టండి. లేకపోతే మంచి అగరబత్తీలు వెలిగించుకోండి. అసలు నేను the best నేను చేసేది ఏంటంటే పొద్దున సాయంత్రం కూడా దేవుడి దగ్గర వెలిగిస్తాను, తులసికోట దగ్గర వెలిగిస్తే మనకి బాల్కనీ అంతా వాసన వస్తుంది, మన హాల్లో వెలిగించుకుంటే మన ఇల్లంతా వాసన వస్తుంది. ఈ మూడు మంచి అగరబత్తీలు వెలిగించుకోండి. ఏమీ లేదు, రూమ్ స్ప్రేలు తీసుకోండి. రోజు కూడా సాయంత్రం పూట చక్కగా దీపం పెట్టే ముందు గదులు తుడుచుకుంటాం కదా, ఓ రూమ్ స్ప్రేలు లైట్గా కొట్టండి, మరీ ఎక్కువ కొట్టకండి. ఇల్లు వాసనతో ఉంటే మనకి మనసు ఉల్లాసంగా ఉంటుందండి. ఇల్లు నీట్గా ఉన్నా మనం నీట్గా ఉన్నా ఎంతో హాయిగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటాం. హెల్త్కి హెల్త్. లక్ష్మీదేవి కూడా మనల్ని కరుణించి కనికరించి మన దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంది. ఇల్లు ఇంత బాగా పెట్టుకున్నారు, వీళ్ళ ఇంట్లో ఇంత సువాసన లేదు చూసారు. ఇప్పుడు మల్లెపూల సీజను, మల్లెపూల దండలు పెట్టడం, ఆ దేవుడికి దేవుడి గదిలో జాజుల మల్లెలు పెట్టడం, పెడితే అసలు అటు నడుస్తూ ఉంటే సంపెంగలు ఇలాంటి వాసన సువాసన లిల్లీలు ఏవి పెట్టినా కూడా దేవుడి గదిలోని ఓ కుప్పలు కుప్పలు అక్కర్లే, ఇన్నేసి పెట్టండి చాలు. పెట్టారనుకోండి పొద్దున్నుంచి సాయం దాకా ఆ రూమ్ అంతా వాసన వస్తూనే ఉంటుంది. ఆ రూమ్ ఇంచుమించుగా హాల్లో దేవుడి గది ఉందనుకోండి హాల్ అంతా వాసన వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించి మన ఇల్లుని మంచి పరిమళ భరితంగా తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇలా చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించామనుకోండి, చిన్నవి తెలియతే అంటే తెలియవాంటే తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియని వాళ్ళకి తెలుసుకుంటే ఇంకా మంచిది. కొన్ని కొన్ని ఏంటంటే తెలిసినట్టే ఉంటాయి కానీ మనం పాటించడానికి బద్దకిస్తాం. కానీ ఒక వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు మీరు చేశారనుకోండి, మీకే అది ఎంత ఈజీగా ఎంత హాయిగా ఉందో తెలిసిపోతుంది. అప్పుడు మనం ఆ క్రమశిక్షణ అలవాటు అయిపోయి అనుకోండి, ఆ పనులు అలా చేయడం మరి బద్దకించాం, మనమే చేసేసుకుంటూ ఉంటాం. ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా ఆ టైం కాబని ఆ టైం కాబని ఆ టైం కాబని చేసేసుకుంటూ ఉంటాం. యాక్టివ్గా కూడా ఉంటాం. చెయ్యలేమనుకుంటే ఏమీ చేయలేమండి, పడుకుండిపోవడమే. ఇంకా ఫోన్లో మనకు అనకూడదు కానీ ఫోన్లో ఒక విధంగా వరము, ఒక విధంగా దరిద్రము రెండూ ఉన్నాయండి. ఎందుకంటే ఆ ఫోన్లు పట్టుకుంటే టైం తెలియదు. నేను కూడా చాలాసార్లు అలా చేస్తూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను. అలా స్క్రోలింగ్ చేసి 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 ఏమిటో ఎవడెవడో రూల్స్ రీల్స్ పెడతారు, మనకి ఏం కలిసి వస్తాయని మనకు పనికొచ్చే రీల్స్ వరకు చూడొచ్చు, కానీ పర్వాలే. కానీ అది కూడా మన పని మానుకొని చేసుకోక్కర్లేదు. మన పని మనం చేసుకొని మన అయిపోయిన తర్వాత మనకు కొంచెం రిలాక్సేషన్ కోసం పడుకున్నప్పుడు ఓ అరగంట గంట చూసుకోవడంలో తప్పు లేదు. కాబట్టి ఇవన్నీ మీకు చిన్న చిట్కాలు నేను మీకు చెప్పాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఈ 8 చిట్కాలు మనకి రోజువారీ పని చేసే పనులని మనకి ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఉపయోగం ఉంటాయా లేదా కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మంచి ఆలోచన, మనం చేసే ఏ పనైనా గౌరవంగా, ఇష్టంగా, మనస్ఫూర్తిగా చేయాలి. అలాగే మనం చేసే పని కూడా నిబద్ధతతో చేయాలి. మనం వేసే ప్రతి అడుగు ధైర్యంగా వేయాలి. మనం చెప్పే మాటలు ఎవరికైనా సరే, మనకైనా మనకి మనం చెప్పుకున్నా ఎవరికి చెప్పినా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉండాలి. అలాగేనండి, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయనుకోండి, అక్కడ ఓర్పుగా ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా పరిస్థితులు మనకు అనుకూలంగా మారుతాయన్నమాట. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. వీడియో అంతా చూశారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.